హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే నాయుడుపేట పక్కన తిమ్మేసి ఖండికలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చాను. ఈ ఆంజనేయ స్వామి గుడి పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంది. ఆల్రెడీ మన ఛానల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వీడియో ఫుల్ వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి. ఈ ఆంజనేయ స్వామి గుడి ప్రత్యేకతలు ఏంటి అంటే, ఈ గుడిలో అయితే ప్రతిరోజు అన్నదానం అయితే జరుగుతుంది. మామూలుగా అన్నదానం అంటే మధ్యాహ్నం అలా పెట్టేసి ఆపేయడం అయితే కాదు, 3 పూట్ల అన్నదానం అయితే జరుగుతుంది. ఉదయం 8 నుంచి సాయంత్రం 8 దాకా. ఉదయాన్నే పెరుగన్నం, మధ్యాహ్నం సాంబార్ అన్నం, సాయంత్రం అయితే పులిహోర అని చెప్పారు ఈ పంతులు గారు. అది పనిగా చెప్పమని చెప్పారు ఈ వీడియోలో అయితే 3 పూట్ల అన్నదానం అని చెప్పేసి. ఈ దేవస్థానం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టుట ఈ దేవస్థానం ముఖ్య ఉద్దేశం అని చెప్పి పంతులు గారు అయితే ఈ వీడియోలో చెప్పమని చెప్పారు. మీకైతే ఈ పక్కన వెంకటేశ్వర స్వామి గుడి అయితే కనిపించాలి. చెట్లు చాలా ఎత్తుగా ఉండడం వల్ల వెంకటేశ్వర స్వామి గుడి అయితే కనిపించట్లేదు. ఆ చెట్లు వెనకైతే వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంది. ఇది ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా పెద్ద విగ్రహం ఇది. మామూలుగా గోపురం చూశారు కదా, వెంకటేశ్వర స్వామి గుడి గోపురం, అంత పెద్ద విగ్రహం అయితే ఇది. ఈ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కింద ఒక చిన్న రూమ్ అయితే ఉంటుంది. ఆ రూమ్లో చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. చూపిస్తాను చూడండి. మామూలుగా మనం టెంకాయ తెచ్చుకొని పెద్ద విగ్రహం దగ్గర టెంకాయ కొట్టుకొని ఆ కొట్టుకున్న టెంకాయని తీసుకెళ్లి పంతుల దగ్గర ఇచ్చామంటే ఆయన ఆ చిన్న విగ్రహం దగ్గర తీసుకెళ్లి పూజ చేసి మనకి టెంకాయ ప్రసాదం అయితే ఇస్తారు. చిన్న ఆంజనేయ స్వామి విగ్రహంకి అయితే చుట్టూరు మనం ప్రదక్షిణ చేసేదానికైతే దారి కూడా ఉంది. కిందకి వెళ్ళి చూపిస్తాను చూడండి. మామూలుగా అయితే మనం నాయుడుపేట నుంచి మేనకూరుకి వెళ్ళే దారిలో ఈ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే సగం విగ్రహం అయితే నీట్గా కనిపిస్తుంది. కానీ ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పాదాలు అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. చూపిస్తాను చూడండి. విగ్రహం అంతా తెల్లగా ఉండి పాదాల వరకు ఎర్రగా ఉన్నాయి. చూసేదానికి ఆంజనేయ స్వామి పాదాలు చాలా అంటే చాలా అందంగా అనిపించింది నాకైతే. ఈ గుడిలో పంతులు గారు అయితే నన్ను ఎక్కువగా భోజనం గురించి అయితే చెప్పమని చెప్పారు. ఈ నాయుడుపేట చుట్టుపక్కల ఎవరైనా 3 పూట్ల అన్నానికి ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ గుడి అయితే నాయుడుపేటకి ఏరు ఉంది కదా, ఏరు అవతలే గుడి. ఏరు దాటితేనే మనకైతే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. అక్కడ కానీ వెళ్ళామంటే మనకు ఉదయం 8 నుంచి సాయంత్రం 8 దాకా భోజనం పెడతానే ఉంటారు. మనం ఏ టైంలో వెళ్ళినా మనకైతే భోజనం దొరుకుతుంది. ఎవరైనా ఇబ్బంది అనుకున్న వాళ్ళు నాయుడుపేట చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వెళ్ళి తినండి. నాయుడుపేట చుట్టుపక్కలనే కాదు, ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడైతే తినచ్చు. ఈ దేవస్థానం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టడం ఈ దేవస్థానం ముఖ్య ఉద్దేశం అంట. మామూలుగా దేవుడి ప్రసాదమేనో, మనం ఎప్పుడైనా వెళ్ళి తినచ్చు. కింద గుడిలోకి అయితే వచ్చేసాను నేను. మామూలుగా మనకైతే పైన ఆంజనేయ స్వామి విగ్రహం చూసాం కదా పెద్దది. ఆ పెద్ద విగ్రహం పాదాలు అయితే మనకి కింద ఇక్కడ డిస్ప్లేలో నుంచి కనిపిస్తాయి చూడండి. డిస్ప్లే అంటే డిస్ప్లే కాదు, అది మిర్రర్లోంచి అటు ఇటు కనిపిస్తాయి, చూపిస్తాను చూడండి. చూసారు కదా ఆంజనేయ స్వామి పాదాలు ఈ విధంగా అయితే కనిపిస్తాయి మనకి ఈ మిర్రర్లోంచి. మామూలుగా మనం అయితే ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు హారతపల్లిలో దక్షిణ అయితే తీసుకుంటారు కదా, ఈ గుడిలో అయితే దక్షిణ అయితే తీసుకోరు. ఇక్కడైతే ఒక QR code అయితే ఉంటుంది. దాని ద్వారా మనం అమౌంట్ కానీ వేసామంటే డైరెక్ట్గా బ్యాంక్ అయితే వెళ్ళిపోద్దంట. ఆ బ్యాంకులో నుంచి అమౌంట్ తీసుకొచ్చి మనకైతే అన్నదానం చేస్తామని చెప్పారు వీళ్ళైతే. మామూలుగా అయితే మనం ఏమన్నా ఇస్తే తీసుకుంటారు, బియ్యం బస్తా, కూరగాయలు, ఇంకా పప్పులు అలాంటివి ఏమన్నా తీసుకొచ్చి ఇస్తే అయితే తీసుకుంటారంట వీళ్ళైతే. బియ్యం బస్తా అంటే మన స్తోమత కిలో బియ్యం అయినా తెచ్చేసినా తీసుకుంటామని చెప్పారు ఈ పంతులు గారు అయితే.
దగ్గర నుంచి ఈ విధంగా అయితే ఉంటుంది ఆంజనేయ స్వామి విగ్రహం అయితే. ఈ ఆంజనేయ స్వామి విగ్రహంకి ఒక సైడ్ అయితే రాముల వారు సీతమ్మ ఉండే ఫోటో అయితే ఒక సైడ్ ఉంటుంది. ఒక సైడ్ అయితే ఆంజనేయ స్వామికి గద పట్టుకున్న ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసే రూట్ అయితే చూపిస్తాను చూడండి. దానికంటే ముందు ఒక ఫ్లెక్స్ అయితే ఉంది, ఆ ఫ్లెక్స్ చూడండి. ఈ ఫ్లెక్స్లో అయితే గుడి ఏ టైం నుంచి ఏ టైం దాకా ఓపెనింగ్ ఉంటుంది, ఏ పూజకి ఏ అమౌంట్, ఏ ఏ అభిషేకానికి ఎంత అమౌంట్ అనేది డీటెయిల్స్ అయితే ఉంది. ఎవరైనా చేయించాలనుకున్న వాళ్ళైతే ఈ ఫ్లెక్స్లో ఉన్న విధంగా అయితే వచ్చి చేయించుకోండి. మనం గుడికి ప్రదక్షిణం ఈ పక్క నుంచి వచ్చి అటు పక్క నుంచి అయితే వెళ్ళిపోవాలి. ఈయన దత్తాత్రేయ స్వామి. ఈయన ఫోటో ఇంట్లో పెట్టుకుంటే పిల్లలకు బాగా చదువు వస్తుందంట. నేను కూడా ఒకటి తీసి ఇంట్లో అయితే పెట్టుకున్నాను. ఈయన వినాయక స్వామి. ఇవన్నీ ఫ్లెక్స్లేను, మామూలుగా ఫ్లెక్స్లు ఉన్నాయి, చుట్టూరు ఫ్లెక్స్లు అయితే అతికిచ్చున్నారు వీళ్ళైతే. ఇది మామూలుగా మనకు కనిపిస్తున్నది ఎల్లో రంగులో, ఇదైతే మెయిన్ గుడి. ఈ గుడి లోపల చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. గుడి పైన పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. చుట్టూరు అయితే వీళ్ళు ఈ విధంగా ఫ్లెక్స్లు అయితే ఎక్కువ అతికిచ్చేస్తున్నారు. ఈ ఫ్లెక్స్లతో పాటు ఇక్కడైతే ఒక దేవునికి సంబంధించిన ఒక వస్తువు అయితే ఉంది, చూపిస్తాను చూడండి మీకు. పైన పెద్ద విగ్రహం ఒకటి ఉంది కదా, ఆ విగ్రహంకి సంబంధించిన వస్తువు అయితే ఉంది ఇక్కడ, చూపిస్తాను చూడండి. ఈ కనిపించేది అయితే హనుమాన్ చాలీసా ఇది. దీని పక్కనే అయితే ఉంది, చూపిస్తాను చూడండి. పైన పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఒకటి ఉంది చూశారు కదా. ఆ విగ్రహం తోక అయితే ఇక్కడికి వచ్చి ఆగుంది. చూసేదానికైతే భలే ఉంది ఇదైతే. డైరెక్ట్గా మనకి గుడి అంతా కట్టిన తర్వాత ఆంజనేయ స్వామి వచ్చి నిలబడుకొని కంఫర్ట్కి ఆయనకి ఎలా వీలైతే అలా పెట్టుకున్నట్టయితే ఉంది ఇది. మీకైతే ఇక్కడ ఒక మండపం కనిపిస్తుంది చూశారు కదా. ఈ మండపంలో అయితే సీతారాముల కళ్యాణం అయితే చేపిస్తారంట. ఇక్కడైతే రాముల వారికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ ఏదైనా పండగ కానీ వచ్చిందంటే 1000 మందికి అయితే అన్నదానం అయితే చేపిస్తారంట ఇక్కడైతే. ఈ కనిపించే ప్లేస్ ఏమో అన్నదానం చేసే ప్లేసు. ఈ గుడికి ఎవరైనా విరాళం ఇవ్వాలనుకుంటే ఈ QR code ద్వారా అయితే ఇవ్వచ్చు. డైరెక్ట్గా బ్యాంక్ అయితే వెళ్ళిపోద్ది అమౌంట్. ఈ పూజారి కనిపిస్తున్నారు కదా మీకైతే, ఈయనైతే ఉదయం సాయంత్రం మధ్యాహ్నం అయితే ఈ విధంగా మైక్ పట్టుకొని ఇక్కడ గుడిలో అయితే అన్నదానం జరుగును, ఎవరైనా వచ్చి భోజనం చేసేపడైతే వచ్చి చేయండి అని చెప్పి 10 నిమిషాలకు ఒకసారి అయితే పిలుస్తూనే ఉంటాడు ఈయనైతే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా 3 పూట్ల భోజనానికి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇక్కడికైతే వచ్చి 3 పూటల భోజనం అయితే చేయొచ్చు. మనం తినేదైతే దేవుడి ప్రసాదమేను, మనమైతే ఏం మొహమాటం అయితే పడవసరం లేదు, వచ్చి తినొచ్చు 3 పూటలు అయితే.